హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేషు. భారతదేశంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నివేదిక ప్రకారం వాళ్ళ యొక్క హామీ ఏదైతే ఉందో, వికలాంగులకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తాము, స్థానిక సంస్థల్లో నామినేటెడ్ కోటాలో అవకాశం కల్పిస్తామన్న యొక్క అంశాన్ని భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే పరిశీలిస్తున్న తరుణంలో ఆల్రెడీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో ఆల్రెడీ కేటాయించడం జరిగింది. అసెంబ్లీలో వాళ్ళ యొక్క బిల్ పాస్ చేయడం జరిగింది. దాని ద్వారా ఆ యొక్క రాష్ట్రంలో 12 నుంచి 15 వేల మంది వికలాంగులకు లబ్ధి చేకూరుతుంది. దాంతోపాటు నిన్న తమిళనాడు రాష్ట్రంలో వికలాంగులకు ప్రత్యేకంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లలో మున్సిపాలిటీ మరియు గ్రామ పంచాయతీలలో, కార్పొరేషన్లలో అవకాశం కల్పిస్తూ నిన్న బిల్ పాస్ చేయడం జరిగింది. అక్కడ సుమారు 15,000 మంది ఎలక్షన్ లేకుండా నామినేటెడ్గా ఒక హోదాలో రావడం జరుగుతూ ఉంది. అదే అంశాన్ని ఒక ఏఐసిసి ఇచ్చిన హామీని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ముఖ్యమంత్రి మరియు కాంగ్రెస్ పార్టీ ఒక సీరియస్గా తీసుకొని సుమారు 26,000 మంది వికలాంగులకు అవకాశం కల్పిస్తున్న యొక్క చిన్న ఎలాంటి ఖర్చు లేకుండా, డబ్బులు అవసరం లేకుండా, ప్రభుత్వానికి కానీ ఇతర ఏ వ్యక్తులకు కూడా డబ్బులు అవసరం ఖర్చు లేకుండా వేలాది మంది 26,000 మంది వికలాంగులకు అవకాశం కల్పించే ఈ యొక్క స్థానిక సంస్థల్లో నామినేటెడ్ పదవులని కేటాయించే ఒక బిల్లుని అతి త్వరలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని దృష్టి సారించి, మరియు ఏదైతే కాంగ్రెస్ కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏఐసిసి ఇచ్చిన వాగ్దానాన్ని అడుగుతున్నాం మనం. ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఉందో, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని, వాళ్ళు ప్రకటించిన హామీని మనము రిక్వెస్టబుల్ గౌరవించాలి. మన భారత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అవకాశం కల్పించాలి. అవకాశం ఉంది కాబట్టి జాతీయ స్థాయిలో ఇచ్చిన యొక్క తీర్మానాన్ని గౌరవించి ఇక్కడ తెలంగాణలో అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారి యొక్క అంశాన్ని తీసుకొని త్వరలోనే వికలాంగులకు తీపి కబురు అందించాలని మేము ఒక కాంగ్రెస్ పార్టీ వికలాంగులుగా ఉండి కాంగ్రెస్ పార్టీలో ఉండి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి గారిని మరియు కాంగ్రెస్ పెద్దలందరినీ, ఏఐసిసి స్థానికంగా ఉన్న ఏఐసిసి సభ్యులు మరియు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సభ్యులను, పిసిసి అధ్యక్షులు అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రోజులుగా దశాబ్దాల కొద్దీ వికలాంగుల సంఘాల నాయకులు అందరూ పనిచేస్తూ ఉన్నాం. వేలాది మంది వికలాంగుల నాయకులు వికలాంగుల ఉద్యమం కోసం, వికలాంగుల హక్కుల కోసం పోరాడుతూ ఉన్నారు. దీంట్లో ముఖ్యమైనది రాజకీయ రిజర్వేషన్. రాజకీయ రిజర్వేషన్ ఎప్పుడైతే వస్తుందో, రాజకీయంగా ఎప్పుడైతే అవకాశం కల్పిస్తారో అప్పుడే వారి గుర్తింపు ఉంటుంది. రూపాయి ఖర్చు లేకుండా మీకు అవకాశం వచ్చింది కాబట్టి ఏఐసిసి యొక్క మాటను గౌరవించి త్వరలోనే మా అందరికీ కూడా ఈ యొక్క తీపి కబురు అందించాలని ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటా ఉన్నాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.